అందరికీ నమస్కారం. సో నిన్న సాయంత్రం నుంచి కొద్దిగా మీన్స్ మన సోషల్ మీడియా గ్రూప్లో డంపింగ్ యార్డు చుట్టూ దుర్గంధం అని చెప్పి ఒకటి ఇది చేస్తున్నారు. అది వాస్తవమే. యాక్చువల్గా ఏమైందంటే మనకు ఉండేటువంటి మొత్తం డంపింగ్ యార్డు ఫుల్ కావడం వలన మనము డైలీ జనరేట్ అయ్యేటువంటి దరిదాపు 30 టన్నుల చెత్తని ఎక్కడ వేయాలనేది ప్లేస్ లేకపోవడం వలన ఆల్రెడీ ఉండేటువంటి ఫ్రెష్ వేస్ట్ని మొత్తం అడ్జస్ట్ చేస్తున్నాము. అలా అడ్జస్ట్ చేసేటువంటి క్రమంలో హిటాచీతో వర్క్ జరిగేటప్పుడు ఆ కుళ్ళిపోయినటువంటి చెత్త వల్ల మీకు ఆ స్మెల్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తున్నారు, బ్యాడ్ స్మెల్. సో ఒక 2 to 3 డేస్లో ఆ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. సో మళ్ళీ తర్వాత మీకు అలాంటి స్మెల్ అనేది రాదు. సో దానికి రెమెడీగా కూడా ఇప్పుడు ఆల్రెడీ మన శానిటరీ ఇన్స్పెక్టర్ని వాళ్ళకి చెప్పడం జరిగింది. బ్లీచింగ్ పౌడరు అంతా చల్లి స్మెల్ రాకుండా చూసుకోవడం జరుగుతుంది. అలాగే మన మున్సిపాలిటీ తరపు నుంచి గౌరవ ఎమ్మెల్యే శ్రీనివాసులు సార్ ద్వారా మనం ఆల్రెడీ డంప్ యార్డ్ ప్రపోజల్ కూడా పంపించడం జరిగింది. అది కూడా అండర్ పరిశేషన్లో ఉంది. సో ఇమీడియట్గా మనకు డంప్ యార్డ్ మనకి ప్లేస్ ఐడెంటిఫికేషన్ రావడము, సో అలాగే ఇప్పుడు పనిచేసేటువంటి ఏదైతే మనకు పేరుకుపోయినటువంటి చెత్త ఉందో అది కూడా ఆల్రెడీ దాన్ని ప్రాసెస్ చేసేటువంటి పద్ధతి కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది. సో ఇవి రెండే అయిపోయిన వెంటనే ఒక 1 ఇయర్ కాలంలో మనకు అక్కడ ఉండేటువంటి డంప్ యార్డ్ కూడా మొత్తం కంప్లీట్గా క్లీన్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకోండి. సో కేవలం ఒక 2 to 3 డేస్లో మనకు డంప్ యార్డ్లో చెత్త ఎక్కడ వేయాలో అర్థం కాక ఆ చెత్తను వేసుకోవడానికి మనం చేసుకునేటువంటి అడ్జస్ట్మెంట్లో భాగంగా మీకు ఆ బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. సో అది కూడా రాకుండా మేము దానికి తగినటువంటి చర్యలు కూడా తీసుకుంటాము. దయచేసి అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాము. Thank you one and.